అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందస్తు సంక్రాంతి ఏ విధంగా ఉండాలి, మన సంక్రాంతి పండుగలు ఎట్లా చేయాలి, ఈ రోజుల్లో పేరెంట్స్ కానీ పిల్లలకి కానీ పండుగల గురించి పూర్తి అవగాహన లేదు. అన్ని కులాలు అన్నీ ఈ వాళ్ళ వాళ్ళ పండుగలు ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. అయితే సంక్రాంతి దీ దీపావళి తప్ప సంక్రాంతి, ఉగాది ఈ పండుగల గురించి పెద్దగా పాటించడం లేదు. మరి సంక్రాంతి గురించి ముఖ్యంగా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో పిల్లలకి, పెద్దలకి, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు పండగలు అంటేనే తెలియదు, పిల్లలకు సంక్రాంతి అంటేనే తెలియదు. ఈ ప్ర ఈ దీనివల్ల ముందస్తు సంక్రాంతిలో సంక్రాంతి ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో చేశాము. ఇక్కడ భోగి మంటలు కాంచి ఎద్దుల బండి, అట్నే ఆవును పూజించడము, అట్లనే ఒక్కొక్క పిల్లవాడు టా టాల్స్ పెట్టుకొని ఏ విధంగా బిజినెస్ చేయవచ్చు, అట్లనే అన్ని విధాలుగా అవగాహన కల్పించే దానికోసం ఈరోజు శ్రీధర్ రెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్లో ఇది ముందస్తు వేడుకలు జరుపుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా అత్యుత్సాహంతో పాల్గొంటున్నారు. ఎవరు చూసినా కానీ నిజంగా ఇది సంక్రాంతి ఇలా ఉండాలి, రాబోయే రోజుల్లో కానీ మన స సనాతన నుంచి వచ్చినటువంటి ఈ పండుగలు చాలా గొప్పవిగా ఉన్నాయనే ఉద్దేశంతో చూపిస్తున్నాము. ఇక్కడ చాలా ఆనంద డోలికల్లో ఉన్నారు పిల్లలు. అనేక రకాలుగా ఆటలు, పాటలు, డ్యాన్సులు, కోలాటాలు అన్నీ కూడా నిర్వహించాము. చాలా ఆనందంగా ఉంది. ఇది ఫ్యూచర్లో కూడా బాగా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. దీని ప్రభావం చాలా ఉంటుందని మేము అనుకుంటున్నాము. అట్నే అన్ని స్కూళ్ళు అందరూ కూడా పండుగలు గొప్పగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నాం సార్. Thank you sir.
ఈరోజు బీరం శ్రీధర్ రెడ్డి ఇంటర్నేషనల్ స్కూల్లో ప్రీ పొంగల్ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. దీన్ని మామూలుగా కాకుండా మేము మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో, పాతకాలంలో పల్లెటూరులో ఎలా చేస్తారో అంతకన్నా గొప్పగా పిల్లలకి చూపించాలనుకున్నాము. దానికోసం మా స్టాఫ్ కూడా చాలా కృషి చేశారు. వాళ్ళందరి సహకారంతో మేము పొంగల్ సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేది చాలా ఘనంగా చేశాము. ముందుగా మనకి పండగ అనగానే ముగ్గు అనేది గుర్తొస్తుంది. సో మేము పిల్లలు పిల్లలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి ముందు రోజు మేము పిల్లల చేత ముగ్గులు పోటీలు కండక్ట్ చేశాము. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ మేము ఇలా పండగ ఎక్కడ చూడలేదు మేడం, చాలా బాగుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా పండగ అనేది ఎందుకు ఎందుకు చేస్తున్నాం అనేది ఆ ఇంపార్టెన్స్ని కూడా మేము పిల్లలకి చెప్పడం జరిగింది. మా స్కూల్లో చదువుతో పాటు ప్రతి పండగ విశిష్టత, పెద్దల్ని గౌరవించడం, ఎలా ఉండాలి, బయట ఎలా మెలగాలి అనేది ఎథిక్స్ కూడా బాగా నేర్పిస్తాము. సో ఈరోజు నిన్న ముగ్గుల ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చి భోగి పండగ, అలాగే స్టాల్స్ పెట్టడం జరిగింది. ఈ స్టాల్స్ ఎందుకు పెట్ట పెట్టామంటే ఇంతకుముందు చిన్న చిన్న కా చేనేత కార్మికులు ఉండేవాళ్ళు. మన బయటికి వెళ్ళి కొనుక్కోకుండా అన్నీ ఆన్లైన్లో కొనడం వల్ల అలాంటి కార్మికులందరూ లేకుండా పోవడం జరుగుతుంది. సో ఇలా పెట్టడం వల్ల పిల్లలకు ఒక అవగాహన వస్తుంది. బయట చిన్న షాప్లో కొనాలి, వాళ్ళకు కూడా ఫినాన్స్గా డెవలప్ అవ్వాలి అనేది నేర్పించాలని మేము పిల్లల చేతే స్టాల్స్ పెట్టాము. జనరల్గా బయట నుంచి పిలిపిస్తారు, కానీ మా పిల్లలే అందరూ మెహందీ స్టాల్ అని, ఫ్రూట్ స్టాల్స్ అని, జ్యూస్ స్టాల్స్ అని చాలా స్టాల్స్ పెట్టడం జరిగింది. మనం ఇంట్లో ఎంత బాగా చేసుకుంటామో అంత బాగా పండగ అనేది ఇక్కడ జరుగుతుంది. సో మీరు అభిప్రాయం మా పిల్లల్ని అడిగి తెలుసుకోండి. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. ఈరోజు మేము బీరం శ్రీధర్ రెడ్డి అంతర్జాతీయ పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మా కరెస్పాండెంట్ సార్ సుబ్బారెడ్డి సార్ వాళ్ళు మాకు ముగ్గుల పోటీలు, ఇంకా కోలాటము, ఇలాంటి మరెన్నో ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టించారు. మాకు పల్లె వాతావరణం తెలియాలని చెప్పి మా కోసం అంతా సెటప్ అంతా చేపించారు. అండ్ మాకు పాతకాలంలో ఎలా ఉంటుందో అని తెలియజేయడానికి పాతకాలం స్టాల్స్ కూడా తెప్పించారు. అండ్ మాకు ఎలా సేల్ అనేది జరుగుతుంది అని చెప్పి పిల్లలతో స్టాల్స్ పెట్టించారు. అండ్ ఒకరోజు ముందే ముగ్గులు అవన్నీ వేపించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ముగ్గులు మరియు డాన్సెస్ అన్నీ మాకు చాలా నచ్చాయి. మేమందరము హృదయస్ఫూర్తిగా మా సుబ్బారెడ్డి సార్కి thanks చెప్పుకుంటూ.
అందరికీ శుభోదయం. నా పేరు యు సాత్విక తేజ. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎందుకంటే ఈరోజు మా మేనేజ్మెంట్ వారు మా పాఠశాలలో ఎంతో ఘనంగా సంక్రాంతి సంబరాలు జరిపించారు. ఇక్కడ బొమ్మల కొలువులు, భోగి పళ్ళు, ఇంకా మరెన్నో జరిపించారు. ముగ్గుల పోటీలు కూడా జరిపించారు. అలాగే ఇక్కడ మాకు పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో, మంచి చెడులు, సంక్రాంతి గురించి అన్ని విషయాలు చెప్పారు. అలాగే స్టాల్స్ కూడా పెట్టించారు. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మాకు పల్లెటూరు వాతావరణం, కుటుంబ సభ్యులు ఎలా ఉండాలో అన్నీ అన్నీ చెప్పారు. ఈరోజు నేను మా పాఠశాలలో ఒక చిల్డ్రన్గా ఉండడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.
నేను ఆరవ తరగతి నుండి వస్తున్నాను. నా పేరు ప్రహర్షిని. ఈరోజు మేము సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నాము. మూడు రోజులకు ముందే మేమైతే జరుపుకుంటున్నామండి. మాకైతే ముగ్గుల పోటీలు పెట్టారు, దానికి ప్రైజెస్ ఇచ్చారు. డ్యాన్సులు, పాటలు, ప్రోగ్రాంలు అన్నీ పెట్టారు. స్టాల్స్ పెట్టారు. కొంతమంది అందరూ ఇప్పుడు యాప్లలో ఆర్డర్ చేసుకుంటున్నారు. అందుకోసం అనేసి మాతోనే స్టాల్స్ పెట్టించారండి. సో మేము అన్నీ కొనుక్కుంటాము. డ్యాన్సులు, ప్రోగ్రాంలు అన్నీ బాగా జరిగాయి. ఈ చెట్టు మాకు నీడనిస్తుంది, బాగుంటుంది అన్నమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది అండి.